నువ్వెట్లా వచ్చినావా? నువ్వెట్లా వచ్చినావా? ఏంది?
నీ నీవన్నీ ఇంత ఉండకూడదు. ఇది కావాలా? ఇంత ఇది పెట్టినారు దీనికి.
ఆ పక్క పోండి, మాకు ఫోటోలు కట్టాలి.
అంతా టోపీ పెట్టుకుని
अच्छे तरह को अच्छे तरह साइड का आंदे।
సల్లల్లాహు అలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఏ వాళ్ళు ఇవన్నీ పనులు చూసి మనం అంటే ఏం చూడము, వాళ్ళంతా పెద్ద చూసింటారు. రండి ఏమా సన్న దిక్కి నై. ఇది మీరు గ్రెనేట్ వేసినారు కానీ ఇది పాతే. అంటే ఈ స్ట్రక్చర్ లో లోపల బయట ఏమైనా చేయొచ్చు కానీ లోపల చేయకూడదు. ఇది మళ్ళీ వేసినట్టుంది. అదే పదానండి, రూలే చూద్దాం. మీరు నలభై మంది అయినారు, మేమే తింటామంటే యాడికి దీన్ని ఎవరు చూసేది? బంద్. ఎవరెవరు ఉన్నారో కలుసుకొని వచ్చి, అంతేగాని మేము ఇంతమంది ఉన్నాం, వారానికి మేము చేసుకుంటే మీ బతుకుతే వాయిదే. ఎవరెవరు ఉన్నారో కలుసుకొని వచ్చి, అంతేగాని మేము ఇంతమంది ఉన్నాం, వారానికి మేము చేసుకుంటే మీ బతుకుతే వాయిదే. ఏదైనా కమిటీ ఉందా లేదా? ఎవరికైనా వేసుకోండి, చేయండి. మరి ఎప్పుడు అనౌన్స్ చేస్తారు? చేసింటే మన్నాడు ఎప్పుడు పద్నాలుగా? అవునా? నీకు కావాల్సిన వాళ్ళు చేసుకున్నా నాకేం తెలుసురా. నేనైతే నేను శివాలయం ప్రెసిడెంట్ చేసేటప్పుడు నాకు ప్రెజర్ వచ్చింది. వాళ్ళందరూ రాజకీయంగా వేసినారంటే నేనే వేయను. పాత ఆస్తి స్వామికి ఏమన్నా ఉంటే దాంట్లో ఇచ్చే ఇన్కంతోనే చేయాల, బయట నుంచి వచ్చే ఇన్కంతో కాదు చేయాల్సింది. దయచేసి చెప్తాను, ముజావర్లకు చెప్తానా, పూజారులకు చెప్తానా, ప్రతి ఒక్కరికి చెప్తానా, ఇది ఇంప్రూవ్మెంట్లా ఒప్పుకోరు. ఇది వాళ్ళు ఏమంటున్నారు, మా తాతల తాతల తాతలు ఉండేది అంతేనా నువ్వు కోరేది? మీ తాతలు ఇది ఒకటి ఇచ్చిపోయినారంటే మీకోసం ఇచ్చిపోయినారు. దీనిలో ఏమైనా భూములు ఉన్నాయా? దాంట్లో వచ్చే ఇన్కంతో పూజారి పూజలు చేయాలి. మీరు ఒకరిపై ఇద్దరుపై ముగ్గురుపై తప్పేం లేదులే, కానీ పెరుగుతా అంటే మా సంతతి కూడా పెరిగింది, నవాబులు అందరి సంతతి పెరుగుతుంది. మా మా తాత తాతలు ఎప్పుడు ఒకటేనంట.
ఈరోజు ఇక్కడ దర్గాలో మీటింగ్ పెట్టుకోవడానికి కారణం మా జేసీ ప్రభాకర్ గారు వచ్చి ఈరోజు ఇక్కడ అందరితో మా ముస్లిం మైనార్టీస్తో మమేకమై రేపు జరగబోయే మార్చి ఐదు ఆరు ఏడు ఉరుసు బాగా ఘనంగా చేయాలని చెప్పి లైటింగ్స్ కానీ, ఆ కవాలి కానీ, ఇంకో రోడ్డు విస్తరణ కానీ, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఏది లేకుండా మరి పెన్నా సిమెంట్, ఆదాని సిమెంట్ వాళ్ళని పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడినారు. బాగా సహకరించారని చెప్పి కరెంట్ వాళ్ళని పిలిచి మాట్లాడినారు. మీకు ఏమైనా ఇంకా ఇబ్బందులు ఉంటే ముందే నాకు తెలియపరచండి రా, ఏ సమస్య లేకుండా ఉరుసు బాగా చేస్తామని ఆయన ఇక్కడ మీటింగ్ పెట్టి మా మమ్మల్ని అందరిని పిలిచి అడగడం జరిగింది. దానికి మేము కూడా కొన్ని ఆయనకు మాకు ఇక్కడ ఏమేమైతే లోట్లు ఉన్నాయో అవన్నీ ఆయనకు చెప్పాము. మళ్ళీ ఒకసారి సాయంత్రం ఇంటికాడికి రండి, నేను కరెంట్ వాళ్ళని పిలిపించి మాట్లాడతా, ప్లస్ ఆల్రెడీ ఆదాని సిమెంట్ వాళ్ళకి ఇక్కడే పిలిచి చెప్పేశాడు ఆయన. మాకు ఆయన హామీ ఇచ్చినాడు, ఈ ఉరుసు బాగా చేద్దాం, మీకు ఏ ప్రాబ్లం లేకుండా, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నన్ను అడగండి అని ఒకసారి వచ్చి మాకు అడగడం జరిగింది. ఆయన ఆయన వచ్చి మాకు సహాయం చేస్తానందుకు ఆయనకు చేతులు జోడించుకొని ధన్యవాదాలు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మన గౌరవ మున్సిపల్ చైర్మన్ శ్రీ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారు ఇక్కడ హాజీవలి దర్గాలో ముస్లిం మైనార్టీ అందరితో కలిసి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ కి ముఖ్య కారణం దర్గా డెవలప్మెంట్. ఇప్పుడు ఐదు, ఆరు, ఏడవ తేదీ జరిగే ఉరుసు ఉత్సవాలు చాలా ఘనంగా జరిపించాలని ఆయన కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనము తాడిపత్రి అనేది కూడా ఆయన టెంపుల్ సిటీ పెట్టినారు. మన దర్గా ఎక్కు మన దర్గా చూస్తే కూడా ఏదో విశిష్ట విశిష్టత ఉంది. తర్వాత వచ్చేసి దేవాలయాల్లో కూడా ఎంతో మంచి దేవాలయాలు, ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి మన ఊరంతా అభివృద్ధి జరగాలి. దేవాలయాలతో పాటు దర్గాలు, చర్చీలు కూడా అభివృద్ధి చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో మా జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నగారు ఈ రోజు ఇక్కడ మీటింగ్ జరుగు మీటింగ్ జరిపినారు. ఎందుకంటే మన ఈ ఉరుసు ఉత్సవాలు ఎప్పుడు లేనంత ఘనంగా జరిపించాలి. ఇక్కడ ఎవరికి ప్రజలు వచ్చే ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకోవాలని, వాష్రూమ్స్ అయితేనేమి, తర్వాత వచ్చేసి దర్గాలో క్లీన్ గా ఉండాలి, ప్రతిదీ లైటింగ్ దగ్గర నుంచి చాలా ఘనంగా జరపాలి. దీనికోసం మీరందరు ముందుకు రాండి. అందరూ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, అందరూ ఒక్కొక్క చేయి వేస్తే మన దర్గా డెవలప్మెంట్ అవుతుందని అంటున్నారు ఆయన. మేము ఆయనకు ఒకే ఆయన చెప్పిన దానికి మేము కూడా ప్రజలకు ఒకే ఒక విన్నపం చేసుకుంటున్నాము. మా గౌరవ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారు కోరినట్టు ప్రతి ఒక్కరూ మన తాడిపత్రి పట్టణంలోని ప్రతి ఒక్కరూ చేయి అందించి ఈ ఉరుసు ఘనంగా జరుపుకోవడానికి వాళ్ళ వంతు కృషి చేయాలని కోరుతున్నాను. అస్సలాము అలైకుం.